Hello families, welcome back to my channel. నేను మీ పద్మప్రియ. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ రిక్వెస్టెడ్ వీడియో బెల్లం కేసరి. జనరల్గా మనం రవ్వ కేసరిని చక్కెర వేసి చేస్తుంటాం కదా, సో అలా కాకుండా కాస్త హెల్తీగా బెల్లం వేసి ఈ కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా చాలా సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఉంటుంది. నోట్లో ఇట్టే కరిగిపోతుంది. బెల్లంతో చేసినా సరే చాలా మృదువుగా, చల్లారినా కూడా గట్టి పడకుండా చాలా చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా రెసిపీని ఫాలో అయ్యి తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసి కరిగించుకోవాలి. అంటే 1/3 కప్ వరకు నెయ్యి పడుతుంది. చక్కెరతో చేసినా లేదా బెల్లంతో చేసినా నెయ్యి కాస్త ఎక్కువగా వేసుకుంటేనే రవ్వ కేసరి టేస్ట్ బాగుంటుందని మర్చిపోవద్దు. నెయ్యి కరిగిపోయాక ఒక 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకుల్ని అండ్ అలాగే మరో 2 టేబుల్ స్పూన్ల కట్ చేసుకున్న బాదం పప్పుని వేసుకుని లో ఫ్లేమ్ మీద దూరగా వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టాన్ని బట్టి అటు ఇటుగా వేసుకోవచ్చు. జీడిపప్పు బాదం పప్పు దూరగా వేగాక ఇందులోనే మరో 2 టేబుల్ స్పూన్ల ఎండు ద్రాక్ష వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత నెయ్యిలోంచి సపరేట్గా వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు సేమ్ ఇదే ప్యాన్లోకి 1 కప్పు ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వని నెయ్యిలో మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. రవ్వని కంపల్సరిగా లో ఫ్లేమ్ మీదనే కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోవాలి. అలా వేయించుకుంటేనే రవ్వ కేసరి ప్రిపేర్ అయ్యాక తినేటప్పుడు స్టిక్కీ స్టిక్కీగా లేకుండా ఉంటుంది. ఒకవైపు రవ్వను వేయించుకుంటూనే మరోవైపు ఒక గిన్నెలోకి 4.5 కప్పుల నీళ్లు కొలుచుకుని పోసుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వని మెజర్ చేసుకున్నారో సేమ్ అదే కప్పుతో నీళ్లను కూడా కొలుచుకుని పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత 1.5 కప్పుల బెల్లం తురుముని వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద బెల్లాన్ని కరిగించుకోవాలి. స్వీట్ మైల్డ్గా తినేవారైతే 1 ప్లస్ మరో పావు కప్పు సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి రవ్వను చూడండి, చక్కగా లైట్గా కలర్ చేంజ్ అయింది కదా. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లంతా ఎండు కొబ్బరి తురుమును వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరికి బదులు పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. లేదు మాకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేసినా పర్లేదు. చూడండి, రవ్వ మంచిగా వేగి కలర్ చేంజ్ అయింది కదా. ఇలా వేగితే సరిపోతుంది. మరీ ఎక్కువగా డార్క్ కలర్ వచ్చేంత వరకు వేయించాల్సిన అవసరం లేదు. రవ్వ ఇలా వేగేలోపు మరో పక్కన బెల్లం పూర్తిగా కరిగిపోయి నీళ్లు వేడిగా అవుతాయి. ఇక్కడ మనకి ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదు. బెల్లం పూర్తిగా కరిగి నీళ్లు వేడైతే సరిపోతుంది.
ఇప్పుడు ఈ వాటర్ని తీసుకెళ్ళి వేయించుకున్న రవ్వలో ఫిల్టర్ చేసి పోసుకోవాలి. ఫస్ట్ వాటర్లో సగం క్వాంటిటీ పోసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఆ సగం మిగిలిన వాటర్ని కూడా పోసుకుని కలుపుకోవాలి. ఇలా చేస్తే రవ్వ ఉండలు కట్టకుండా వాటర్లో త్వరగా మిక్స్ అయిపోద్ది. బెల్లం వాటర్ని మొత్తం ఫిల్టర్ చేసి పోసాక రవ్వని వాటర్లో మిక్స్ అయ్యే విధంగా ఎక్కడ ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ప్యాన్కి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద జస్ట్ ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, వేడి నీళ్ళు పోసాం కాబట్టి రవ్వ త్వరగా ఉడుకుద్ది. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రవ్వ చక్కగా ఉడుకుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక చిటికెడు ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ ఇలాచి పొడిని కూడా వేసుకోవాలి. ఇందులోనే మీకు ఇష్టమైతే ఒక చిటికెడు ఉప్పుని వేసుకోవాలి. బెల్లంతో స్వీట్ చేసినప్పుడు చిటికెడు ఉప్పుని కూడా వేసుకుంటే స్వీట్ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా కాస్త పలుచగానే ఉండాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఈ స్వీట్ని కుక్ చేయకండి, గట్టిగా ముద్దలాగా అవుతుంది. అంతేనండి, ఘుమఘుమలాడే బెల్లం కేసరి రెడీ. చాలా చాలా టేస్టీగా అండ్ సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్లో మాత్రం ఎలాంటి మార్పు ఉండదండి. బెల్లంతో చేశారో లేదా చక్కెరతో చేశారో ఎవ్వరు కనిపెట్టలేరు. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ కేసరిని ట్రై చేసి చూడండి. ఇంట్లో అందరికీ తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.